చాలా సెలెక్టెడ్‌గా ఉంటున్నారు. సినిమాస్ కూడా చాలా తక్కువగా సెలెక్ట్ చేసుకుంటున్నారు. So, may I know the reason for that?
I don't think తక్కువ అసలు. నేను 365 డేస్ నుంచి 300 డేస్ పనిచేస్తాను. But so that is not తక్కువ <laughs> for an actor. But point is, I feel like నేను ఒక రీల్ తీసినా, ఒక సినిమా తీసినా, ఒక ఓటీటీ ప్లాట్‌ఫామ్‌లో లాంగ్ ఫార్మాట్ షో తీసినా, మీకు ఒక కొత్త ఎక్స్‌పీరియన్స్ రావాలని కోరుకుంటున్నాను. నేను మళ్ళీ మళ్ళీ అదే చేసి మీకు బోర్ పెట్టుకుని ఎందుకు అదే మీరు బోర్ అవ్వకూడదని నేను కొంచెం
Yes. మీరు సెలెక్ట్ చేసుకున్న యెస్. వశిష్ఠ గారు చెప్పినట్లుగానే మీ చూసింగ్ కానీ, మీ సస్టైనిటీ కూడా మిగతా అందరితో పోల్చుకుంటే చాలా ఇయర్స్, ఇన్ని ఇయర్స్ ఉండడం అంటే చాలా నిజంగా great.
చూస్ చేసి చేస్తున్నాను. Thank you.
As a ఒక ఆర్టిస్ట్‌గా, ఒక హీరోయిన్‌గా మీరు ఏదైనా స్క్రిప్ట్ కానీ సెలెక్ట్ చేసుకునేటప్పుడు what is the point you more, అంటే మీరు ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపించే పాయింట్ ఏంటి అంటే ఏం చెప్తారు?
I think in today's times, for actors, creators, it's important to give an audience an experience. That is what we are not having ఇప్పుడు.
వశిష్ఠ గారు, సార్.
నార్మలీ నేను పర్లేదా?
ఆ! చెప్పండి. చెప్పండి.
మాట్లాడవచ్చా? Thank you. సినిమాకి ఎందుకు వస్తున్నాము? థియేటర్‌కి ఎందుకు వెళ్తున్నాము ఇప్పుడు? అండ్ ఎందుకు మనం ఫ్యామిలీని తీసుకొని, ఫ్రెండ్స్‌ని తీసుకొని ఎందుకు వెళ్తున్నాము? ఎందుకంటే ఇంట్లో కూర్చొని ఫోన్ పట్టుకొని ఏదో ఎవరు మాట్లాడుతున్నారో కూడా ఫోన్‌లో చూస్తున్నాము. అలాంటి లైఫ్ అయిపోయింది మనందరికీ. So we all want an experience. So I feel like whenever I'm choosing a story that is meant for celluloid, big screen experience, I have to think of an audience coming to the theater and forgetting. They need to see a new world. They need to have a new experience. వాళ్ళు నార్మల్‌గా ఎక్స్‌పీరియన్స్ చేయలేని వాళ్ళకి థియేటర్‌లో వచ్చి రావాలి, because there's no other way they can have that. So that's the goal when I'm choosing a film.
And ఈ సినిమాలో వావ్ ఫ్యాక్టర్ అంటే భైరవి అనే చెప్పాలి. సో, పోస్టర్ రిలీజ్ అవ్వగానే అందరం చాలా ఎక్సైట్ అయ్యాము. సో, ఆ అవుట్‌లుక్ మొత్తం రావడానికి సో, మీ హోంవర్క్ కానీ, సో, సజెషన్స్ కానీ ఎక్కడి నుంచి, రిఫరెన్సెస్ ఎక్కడి నుంచి తీసుకున్నారు?
I think Sampath.
I want to answer this question <laughs> ఎందుకంటే it's been almost.